Saudi Arabia కలల ప్రాజెక్ట్ గా భావిస్తున్న NEOM project వెనుక చీకటి కోణం బయటపడింది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి ఎవరైనా అడ్డుపడితే వారిని ప్రాణాలతో విడిచిపెట్టొద్దంటూ ఆదేశాలు జారీ చేసింది. నిర్మాణానికి అవసరమైన భూసేకరణ కోసం ఎవరైనా సహకరించకపోతే కనికరించవద్దని చెప్పినట్టు ఆ దేశానికి చెందిన దళాల్లో పనిచేసిన కర్నల్ తెలిపారు.
ప్రస్తుతం ప్రపంచం మొత్తం గ్రీన్ ఎనర్జీ వైపే పరుగులు పెడుతోంది. చమురు నిల్వలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న సౌదీ అరేబియాలో ఇప్పుడు పెట్రోల్ నిల్వలు గణనీయంగా తగ్గిపోయాయి. ఈ నేపథ్యంలో పెట్రోల్ నిల్వలు అయిపోతే Saudi Arabia ఆదాయానికి తీవ్రంగా గండిపడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే సౌదీ అరేబియాను పర్యాటకానికి గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దాలని ప్రభుత్వం ప్లాన్ చేసింది. అందుకోసం NEOM ప్రాజెక్టును Saudi Arabia చేపట్టింది. సౌదీ యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ మానసపుత్రికగా భావిస్తున్న ఈ ప్రాజెక్టు వెనుక చీకటి కోణం బయటపడింది. ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Saudi Arabia దీనికి అడ్డు వచ్చిన ఎవరిని ప్రాణాలతో విడిచిపెట్టొద్దని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. దీనిపై నిర్మాణానికి అవసరమైన భూసేకరణకు సహకరించకపోతే ఎవరినీ కనికరించవద్దని చెప్పినట్టు తెలుస్తోంది. ఈ విషయాన్ని సౌదీ దళాల్లో పనిచేసిన కర్నల్ రబీహ్ ఎల్ఎన్జీ వెల్లడించారు. గతేడాది శరణు కోరుతూ ఆయన యూకేకి వెళ్లిపోయారు. తాజాగా NEOM స్మార్ట్ సిటీ నిర్మాణం విషయంలో సౌదీ పాలకులు ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నారో ఆయన తెలిపారు. Saudi Arabia కలల ప్రాజెక్టుగా భావిస్తున్న ఈ NEOM కోసం $500 బిలియన్ బడ్జెట్ను కేటాయించారు. ఎర్ర సముద్ర తీరంలో మొత్తం 26,500 చదరపు కిలోమీటర్ల పరిధిలో 10 రకాల రీజియన్లలో నిర్మించనున్నారు. వీటిల్లో ఫ్లోటింగ్ పోర్ట్, స్కై రిసార్ట్లు, సర్వాట్ పర్వతాలపై నిర్మాణాలు, మిర్రర్డ్ సిటీ వంటివి ఉన్నాయి. ఈ మొత్తం ప్రాజెక్టులో the line అత్యంత కీలకంగా మారనుంది. ఈ నిర్మాణాన్ని అత్యంత వేగంగా నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. 2026 నాటికి నియోంలో 4.5 లక్షల మంది జనాభా ఉంటారని అంచనా వేస్తున్నారు. 2030 నాటికి ఇక్కడి జనాభా 20 లక్షలకు చేరుకోవచ్చని భావిస్తున్నారు. ఇక the line ప్రాజెక్టును 100 మీటర్ల ఎత్తులో 200 మీటర్ల వెడల్పుతో 170 కిలోమీటర్ల పొడవున నిర్మించనున్నారు. ఇందులో దాదాపు 90 లక్షల మంది నివసించవచ్చని చెప్తున్నారు. ఇక్కడ 3D కమ్యూనికేషన్లు ఉంటాయి. ప్రజలు కేవలం 5 నిమిషాలు నడిస్తే వారికి నిత్యావసరాలు దొరికిస్తాయి. పూర్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలు ఇక్కడ లభిస్తాయి. దీని నిర్మాణంలో అద్దాల వినియోగం చాలా ఎక్కువగా ఉండనుంది. ఇక ఈ నగరంలో ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయనున్నారు. 100% పునరుత్పాదక ఇంధనం వినియోగించనున్నారు. జీరో ఉద్గారాలు, పాజిటివ్ కార్బన్ వాతావరణం ఉండేటట్లు చూస్తున్నారు. వర్చువల్ ఫార్మింగ్, గ్రీన్ హౌసెస్ల ద్వారా ఇక్కడ వాడే ఆహారాన్ని స్థానికంగా ఉత్పత్తి చేయనున్నారు. స్థానిక సర్వత్ పర్వతాలపై నిర్మిస్తున్న ట్రోజెనోలో 2029 ఆసియా వింటర్ గేమ్స్ నిర్వహించనున్నారు.
వాస్తవానికి the line project 2030 నాటికి కేవలం 2.4 కిలోమీటర్ల మేరకి నిర్మాణం పూర్తవుతుందని అంచనాలున్నాయి. దీని పనుల్లో ప్రముఖ కంపెనీలు పాల్గొంటున్నాయి. ఈ ప్రాజెక్టుకు చాలా భూసేకరణ అవసరం. దీంతో 3 గ్రామాలను ఖాళీ చేసేందుకు 2020లో సౌదీ బలగాలు తీవ్రంగా ప్రయత్నించాయి. హువైటీ తెగకు చెందిన ప్రజల్ని అక్కడి నుంచి పంపించి వేయడంలో సౌదీ బలగాలు విజయం సాధించాయి. అప్పట్లో జరిగిన ఆందోళనకు సంబంధించి మొత్తం 47 మంది గ్రామస్తులను ఉగ్ర నేరాలపై అరెస్టు చేశారు. వీరిలో 5గురికి మరణశిక్ష విధించారు. ఇక బలవంతంగా భూమిని లాక్కునే సమయంలో అబ్దుల్ రహీం అనే వ్యక్తిని పోలీసులు కాల్చి చంపేశారు. అయితే అతని అంతిమ సంస్కారాల్లో పాల్గొన్నందుకే డజన్ల మందిని అరెస్టు చేశారు. తాజాగా ఈ విషయాలు బహిర్గతం చేసిన కర్నల్ నుంచి భయపడుతున్నారు. ఇటీవల ఓ సౌదీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ తనను లండన్లోని దౌత్య కార్యాలయానికి రమ్మని ఆహ్వానించినట్లు పేర్కొన్నారు. తాను దానికి నిరాకరించినట్లు తెలిపారు.